అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు జరగబోతున్నాయి?
Yes.
Seshu sir, good evening.
Yeah good.
KCR బయటకు వస్తున్నారు అన్నటువంటి కామెంట్ వెనకాల చాలా అంశాలు చర్చలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, రైట్? ఇందాక నేను మాట్లాడినటువంటి అంశాలు కూడా మోరోవర్ ఒకటి ఇంకొక పాయింట్ కూడా ఇక్కడ గుర్తు చేసుకోవాలి. తెలంగాణ ఉద్యమం టైంలో వరంగల్లో సింహగర్జన సభ కేసీఆర్ కలిసి వచ్చింది. సో ఆ సభ తర్వాత చాలా పెద్ద ట్రాఫిక్ జామ్ అయింది, తెలంగాణను మొత్తాన్ని కూడా ఒక ఊపు ఊపింది. ఆ తర్వాత మళ్ళీ రాహుల్ గాంధీ అధికారంలోకి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో యాక్టివ్ అయ్యేటువంటి టైంలో అదే వరంగల్లో మళ్ళీ ఒక సభ గ్రాండ్ సక్సెస్ అయింది. ఆ సభే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పునాదైంది. సో ఈ సంవత్సర కాలం తర్వాత కేసీఆర్ ఒక భారీ బహిరంగ సభ వరంగల్లో నిర్వహించబోతున్నారు. అంతకంటే ముందే అసెంబ్లీకి రాబోతున్నారు. సో రేపు అసెంబ్లీలో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఒకవైపు 6 గ్యారెంటీల అమలు ఇంకా అంతంత మాత్రంగానే ఉంది, అటు అప్పుల కుప్ప పెరిగిపోయింది, మొత్తం కేసీఆర్ చేసిన పాపాల పుట్ట పెరిగిపోయింది, అందుకే ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి మాట్లాడారు. సో చాలా అంశాలు దీంట్లో మాట్లాడొచ్చు. సో ఎవరికి ఫెచింగ్ ఉంటుంది, ఎట్లా ఫేస్ చేయబోతున్నారు, రేపటి సమావేశాలను ఎట్లా చూడొచ్చు శేషు సార్?
యా శ్రీకాంత్, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ నమస్కారం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెడుతున్నటువంటి రెండవ పూర్తి స్థాయి బడ్జెట్. బడ్జెట్ సమావేశాలు చాలా లెంతీగా ఉంటాయి, చాలా ముఖ్యమైనటువంటి సమావేశాలు. మార్చి 12 నుంచి 27 వరకు ఈ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతాయి. దీన్ని రెండు దఫాలుగా మనం చూడాలి శ్రీకాంత్. 12 నుంచి 17 వరకు ఒకటి, 17న బడ్జెట్ ప్రవేశపెడతారు, 17 నుంచి 27 వరకు ఒకటి. అంటే 17కు ముందు గత బడ్జెట్ మీద చర్చ జరగాల, 17 తర్వాత బడ్జెట్ లో ఉన్నటువంటి అంశాలపైన చర్చ జరగాల. ఆ విధమైనటువంటి చర్చ అసెంబ్లీలో ఎప్పుడన్నా జరగంగా చూసామా?
అవును
లోక్సభలో ఎప్పుడైనా జరగంగా చూసామా? అంటే సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు కానీ మొత్తం రాజకీయపరమైనటువంటి చర్చను చేసి మొత్తం అంశాన్ని తప్పుదారి పట్టిస్తారు. ఈ బడ్జెట్ సమావేశాలు ముఖ్యమైనవంటే ఎందుకంటున్నానంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుస్తుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను ఎట్లా పరిష్కరించడానికి ఈ బడ్జెట్ లో సమాధానాలు ఉంటాయో తెలుస్తుంది, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు నిధుల కేటాయింపు ఏంటో తెలుస్తుంది అనేటటువంటి విషయం మనం గమనించాలి. అందుకే ముఖ్యమైనటువంటి సమావేశాలు అన్నాను.
అవును
అయితే ఇక్కడ మన చర్చ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే రేపటి నుంచి ప్రారంభమవుతున్నటువంటి బడ్జెట్ సమావేశాలకు ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంది. అదేంటి అని అంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం దేశంలోనే, మన తెలంగాణ రాష్ట్రంలో కాదండి, దేశంలోనే ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఉద్యమ నేత కేసీఆర్ గారు రేపటి అసెంబ్లీ సమావేశాలకు వస్తున్నామనేటటువంటి ప్రకటన అఫీషియల్ గా ఆ పార్టీ నుండి వచ్చింది.
అవును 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 అవును
గత బడ్జెట్ సమావేశాల సందర్భంగా కూడా ఒక్కరోజు అటెండ్ అయ్యి మీడియా సమావేశంలో మాట్లాడి వెళ్ళిపోయారు, చర్చలో పాల్గొనలేదు కేసీఆర్ గారు.
అవును.
కానీ ఈసారి రేపు పాల్గొంటున్నారు. రేపు పాల్గొని బహుశా మళ్ళా 17 నాడు పాల్గొని చర్చలో పాల్గొంటారని నేను అనుకుంటున్నాను. అంటే కంటిన్యూగా 12 నుంచి 17 వరకు పాల్గొకపోయినా 17 నుంచి మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్ గా పాల్గొని చర్చలో పాల్గొంటారని నేను ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే శ్రీకాంత్, మీరు అడిగిన ప్రశ్నలో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, కేసీఆర్ మాట్లాడితే కేసీఆర్ కి కేసీఆర్ పార్టీకి లాభం, మాట్లాడకపోతే డబుల్ ఆర్కి లాభం, <laughs> రేవంత్ రెడ్డికి లాభం.
ఎస్ ఎస్ అవును, రేవంత్ రెడ్డికి.
ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, కేసీఆర్ ఒక మంచి నేరేటర్. అటు ఒక అంశాన్ని అంటే ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు మొత్తాన్ని.
సో మీరు అనుకుంటున్నారా kcr రాజకీయాలు మీరు చాలా దగ్గర నుంచి చూసారు, అఫ్ కోర్స్ మనం చాలా చర్చల్లో మాట్లాడుతున్నాం, మాట్లాడకుండా ఉండేటువంటి అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి అట్లాంటి ఈ 1 year కాలం తర్వాత, ఈ పాలన తర్వాత?
యా లేదు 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 లేదు. ఒక సుదీర్ఘ, నేను అదే అంటున్నాను కదా, ఈ దేశంలో ఉన్నటువంటి అంశాలపైన, రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాలపైన, సమస్యలపైన ఒక విస్తృతమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడితేనే మంచిది కదా. మాట్లాడితే మంచిది, అది ప్రజలకు మంచిది, రాష్ట్రానికి మంచిది, తన పార్టీకి మంచిది అనేటటువంటి విషయాన్ని గమనించాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అందుకే నేను ఆ స్టేట్మెంట్ ఇచ్చాను.
ఎస్,
కాబట్టి ఇక్కడ ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అనేది మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, లోక్సభ ఎన్నికలకు ముందు కేసీఆర్ బయటకు వచ్చారు, అప్పటి వరకు బయటకు రాలేదు.
అవును అవును
లోక్సభ ఎన్నికల ముందు బయటకు వచ్చి బస్సు యాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో ఒక ప్రధాన మీడియా ఛానల్లో కూర్చొని కేసీఆర్ గారు సుదీర్ఘమైనటువంటి ఇంటర్వ్యూ ఇచ్చారు.
అవును అవును, పాయింట్.
ఆ ఇంటర్వ్యూలో చెప్పినటువంటి ఒక మాట మీకు గుర్తు చేస్తున్నాను. ఏంటి అని అంటే, సహజంగా ఇప్పుడు ప్యానెల్లో ఉన్నటువంటి వాళ్ళైనా, బయట చర్చించే వాళ్ళైనా, మేధావులైనా, ఇంజనీర్లైనా, లేకపోతే పీసీ ఘోష్ జ్యుడిషియల్ ఎంక్వైరీ అని ఒక మాట చెప్తుంది. ఏం చెప్తుంది అంటే, కాళేశ్వరం ఒక గుదిబండ అని చెప్తుంది. కానీ కేసీఆర్ అద్భుతంగా చెప్తారని చెప్పడానికి నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను.
అవును
కేసీఆర్ ఎంత మంచి నేరేటరో చెప్తాను, ఎంత కన్విన్సింగ్ గా మాట్లాడతారో చెప్తాను. అదే టీవీ ఛానల్లో కూర్చొని ఇదే మాట అడిగారు, మీరు కాళేశ్వరం కట్టడం వల్ల రాష్ట్ర ఖజానాకి దెబ్బపడ్డది, వృధా ఖర్చు 1,00,000 కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు పెట్టారు, దాని కాస్ట్ బెనిఫిట్ రేషియో రూపాయిన్నర ఖర్చు పెడితే రూపాయి మాత్రమే వస్తుంది, ఎందుకు ఈ ప్రాజెక్ట్ కట్టారా అని అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ అడిగితే కేసీఆర్ చెప్పిన మాట ఏంటి సార్, ఇగో మీరు చూడండి, కృష్ణా జలాలు మన తెలంగాణకు వస్తాయి, కానీ గోదావరి జలాలను ఎత్తిపోసుకోవాలి మనం, ఎత్తిపోతలు తప్ప వేరే మార్గం లేదు.
అవును అవును,
నేను కాస్ట్ బెనిఫిట్ చూడలేదు, రైతుల ప్రయోజనం చూశాను. గోదావరి నీళ్లను ఎత్తిపోసేటటువంటి క్రమంలో ఎంత ఖర్చైనా బాధ లేదు, రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, రైతులకు నీళ్లు రావాలనేటటువంటి ఉద్దేశంతో నేను ఆ ప్రాజెక్టు కట్టాను, కానీ కాస్ట్ బెనిఫిట్ రేషియో నేను చూడలేదు అని చెప్తున్నటువంటి క్రమంలో ఇవాళ అది సత్యం అవుతుంది కదా తెలంగాణ రాష్ట్రంలో.
ఎస్ ఎస్,
ఏంటి సత్యం అంటే, కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించిన తర్వాత ఒక్క ఎకరం కూడా రాష్ట్రంలో ఎండిపోలే. కానీ గత వేసవి కాలంలో 10 లక్షల ఎకరాలు ఎండిపోయింది.
అవును.
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, అనేక ప్రాంతాల్లో వరి పంట ఎండిపోయింది, పత్తి పంటకు నీరు దొరకట్లేదు అనేటటువంటి విషయాన్ని మనకు కనపడుతుంది కదా. కేసీఆర్ ఏంటనేది నాకు సంబంధం లేదు, కేసీఆర్ ఎంత గొప్పోడు, ఏం చేసిండు రాష్ట్రానికి అనేది సంబంధం లేదు. ఈ పర్టికులర్ అంశంలో చెప్తున్నాను, కాళేశ్వరం నీళ్లు రాకపోవటం వల్లనే ఇవాళ తెలంగాణలో పంటలు ఎండిపోతున్నాయి. వరి పంటను గొడ్ల మేతకు వదిలేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
సో దీని యా,
కాబట్టి కేసీఆర్ మాట్లాడితే మంచిది అంటున్నాను. ఎందుకు మంచిది? మాట్లాడితే రాష్ట్రానికి లాభం జరుగుతుంది, మాట్లాడితే ప్రజలకు మేలు జరుగుతుంది, మాట్లాడితే ప్రభుత్వ విధానాలు చూపెట్టకు.
సో దాంతోపాటు అంటే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి శేషు సార్ ఇంకొక అంశాన్ని కూడా ఇక్కడ లేవనెత్తాలి. ఎస్ఎల్బిసి టన్నల్ విషయంలో వైఎస్ఆర్ కాలంలో దాన్ని మొదలు పెడితే అది kcr కాలానికి వచ్చేసరికి దాన్ని సాయశక్తులా ప్రయత్నం చేసినా కానీ దాంట్లో చాలా ఇబ్బందులు ఎదురయ్యాయని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా ఈ మధ్యకాలంలో వీడియోలు వైరల్ అవుతున్నా మనం చూస్తున్నాం.
యా యా
బట్ ఈ రోజు ఈ ప్రభుత్వం ఎట్లాంటి ఎక్సర్సైజ్ చేయకుండానే వర్క్ స్టార్ట్ చేసిందా?
కరెక్టే శ్రీకాంత్, ఒక్కొక్క శ్రీకాంత్ ప్రాజెక్ట్ లేలే శ్రీకాంత్, నేను ఒక మాట చెప్తాను. ప్రాజెక్టుల నిర్మాణం విషయంలో ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక్కొక్క వ్యూహాత్మకమైన ఎత్తుగడ ఉంటుంది, ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక్కొక్క ప్రాధాన్యతలు ఉంటుంది. ఆ ప్రాధాన్యతలు ఎస్ఎల్బిసిని నిర్లక్ష్యం చేశారనేటటువంటి విషయాన్ని మనం ఒప్పుకొని తీరాల్సిందే. ఎస్ఎల్బిసిని ఆ కొద్దిపాటి కంప్లీట్ చేసి ఉంటే బాగుండేది.
అవును,
కానీ kcr అంతా కూడా దృష్టి పెట్టింది ఏంటి అని అంటే, ఒక పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు దానిపైన పెడుతున్నటువంటి పెట్టుబడి అప్పులు తీసుకొచ్చి పెట్టినటువంటిది.
ఎస్ ఎస్
అంటే అంత వయబిలిటీ తెలంగాణ రాష్ట్రానికి అంత ఎకనామిక్ పవర్ లేదు. ఆ 1,00,000 కోట్ల రూపాయల ఖర్చు కూడా అప్పు ద్వారా స్పెషల్ పర్పస్ వెహికల్ లేకపోతే కార్పొరేషన్ల ద్వారా తెచ్చి కట్టినటువంటి ప్రాజెక్టే కాబట్టి అది వదిలేద్దాం.
యా అవును.
ఇంకో మీరు రాజకీయపరమైన ఇంకొక ప్రశ్న అడిగారు ఏంటి అని అంటే, వరంగల్ ఒక రాజకీయ వేదిక దేనికైనా ఏంటి అని అంటే ఒక రాజకీయ
యా శేషు సార్, ఈ పాయింట్ కంటిన్యూ చేద్దాం. ఈ పాయింట్ కంటిన్యూ చేద్దాం, మీ దగ్గర నుంచే కంటిన్యూ చేస్తాను. బిఫోర్ that ఒక చిన్న షార్ట్.